సిద్ధు తన మనుషులు వీళ్ళందరూ కలిసి గుడంతా కూడా నరేష్ కోసం వెతుకుతూ ఉంటారు. ఇక ఎంత వెతికినా సరే నరేష్ ఎక్కడా కనిపించకపోవడంతో సిద్ధు ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. కావాలని వీడు ఎక్కడో దాక్కున్నాడు, నేను వీడిని కిడ్నాప్ చేయించాలని ప్లాన్ చేసినట్టు వీడికి తెలిసిపోయింది. వీడికి ఎవరో హెల్ప్ కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా రేపు ముహూర్తం టైంకి ఇక్కడికి వచ్చి తులసిని వీడు ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, తులసికి అన్యాయం జరగకూడదు, నేనే తులసిని కాపాడాలి అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇకప్పుడే సిద్ధుకి తులసి మెడలో తాళి కట్టి ఈ పెళ్ళి ఆపాలన్న ఆలోచన కలుగుతుంది. వెంటనే తన మనుషులతో, రేయ్ మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, వాడి సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి సిద్ధు దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి నేను ఇప్పుడే తులసి జీవితాన్ని నిలబెట్టడానికి ఒక నిర్ణయం తీసుకున్నాను. తన మెడలో తాళి కట్టాలని నిర్ణయం చేసుకున్నాను. నీ ఆశీస్సులు నాకుంటే చాలు స్వామి. ఎంత కష్టం ఎదురైనా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా నేను తులసికి అండగా నిలబడతాను. ఈ జన్మలో నేను బతికున్నంత వరకు తులసి చేతిని విడిచిపెట్టను. ఆ దుర్మార్గుడి నుండి తులసిని కాపాడడం కోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి నీ దీవెనలు నాకు కావాలంటూ సిద్ధు గోదాదేవి కళ్యాణం కోసం అక్కడ పూజలో ఉంచిన తాళిబొట్టుని తీసుకొని నిద్రపోతున్న తులసి దగ్గరికి వెళ్తాడు. తులసి, ఇలా ఈ పరిస్థితుల్లో నీకు తెలియకుండా, నీ అంగీకారం లేకుండా తాళి కట్టడం తప్పే, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తున్నాను, నన్ను క్షమించు తులసి అంటూ సిద్ధు తులసి మెడలో మూడు ముళ్ళు వేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడ నిద్రపోతున్న సంతోష్కి సడన్గా మెలకు వచ్చి చూసేసరికి సిద్ధు తులసి మెడలో తాళి కట్టడం కనిపిస్తుంది. ఇక వెంటనే ఎంతగానో కంగారు పడిపోతూ, రేయ్ ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. అప్పటికే సిద్ధు తులసి మెడలో రెండు ముళ్ళు వేసేస్తాడు. రే నిన్నేరా, వదులు, ఆ తాళిని వదులు అని చెప్పి సంతోష్ అరుస్తూ ఉంటే ఇక అప్పటికే సిద్ధు మూడో ముడి కూడా తులసి మెడలో వేసేస్తాడు. ఇక ఇంతలో తులసితో పాటు మిగతా వాళ్ళందరికీ కూడా మెలకు వస్తుంది. తులసి లేచి చూసుకునేసరికి తన మెడలో తాలిబొట్టు ఉండడంతో తను ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. రేయ్ ఏం చేశారా నువ్వు అని చెప్పి సంతోష్ సిద్ధు చెంప పగలగొడతాడు. లక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి, రే సంతోష్ ఇప్పుడు ఏం జరిగిందని ఎందుకు సిద్ధుబాబుని కొడుతున్నావని చెప్పి అంటూ ఉంటే, అమ్మ వీడు ఏం చేశాడో తెలుసా, తులసి మెడలో తాళి కట్టాడు, తులసి జీవితాన్ని నాశనం చేశాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, నేను తులసి జీవితాన్ని నాశనం చేయడం కాదు, తన జీవితాన్ని కాపాడాను అని చెప్పి అంటూ ఉంటే, రేయ్ తప్పు చేసింది సరిపోక మళ్ళీ ఇలా అబద్ధాలాడుతున్నావా అని చెప్పి సంతోష్ సిద్ధుని కొడుతూ ఉంటే అప్పుడు హరీష్ కూడా వచ్చి, రేయ్ నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు సిద్ధు, ఒక్క నిమిషం ఆగండి, మీరందరూ కలిసి ఒక చేతకని వాడిని తులసికి ఇచ్చి పెళ్లి చేసి తన జీవితాన్ని నాశనం చేయాలని చూశారు. నేను కూడా వాడేంటో వాడి నిజస్వరూపం ఏంటో బయటపెట్టి తులసిని పెళ్లి చేసుకోవద్దని చెప్పాను. అయినా సరే తులసి నా మాట వినలేదు. కుటుంబం కోసం, కుటుంబ పరువు నిలబెట్టడం కోసం అని చెప్పి తులసి వాడు ఎంత చెడ్డవాడని తెలిసినా కూడా తల వంచి వాడితో తాళి కట్టించుకోవడానికి సిద్ధపడింది. అసలు వాడు ఎలాంటి వాడో తెలుసా? ఇంతకు ముందు కూడా వాడు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలను పెళ్లి చేసుకొని వాళ్ళను దుబాయ్కి అమ్మేశాడు. ఇప్పుడు కూడా తులసిని పెళ్లి చేసుకొని దుబాయ్కి తీసుకెళ్ళి అమ్మేయాలని చూస్తున్నాడు. అవన్నీ తెలుసుకోకుండా పెళ్లి జరిగితే చాలు అన్నట్టుగా మీరు తులసిని ఒక బలి పశువుని చేశారు అని చెప్పి సిద్ధు మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, నువ్వు చెప్పేది నిజమా సిద్ధు? వాడు అంతటి దుర్మార్గుడా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అమ్మా వీడు అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, బావగారు చాలా మంచివారమ్మా అని సంతోష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి సంతోష్ చెంప పగలగొట్టి ఇక చాలా ఆపు అని అంటూ ఉంటుంది. సొంత చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలని నీకు అలా ఎలా అనిపించిందిరా? అసలు వాడెవడో ఎలాంటి వాడో తెలుసుకోకుండా అలాంటి వాడిని తీసుకువచ్చి నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలని చూసావు కదా అని చెప్పి లక్ష్మి సంతోష్ రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో శ్రీనివాస్, బస్వరాజు వీళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. తులసి మెడలో ఉన్న తాళిని చూడగానే కనిష్క ఎంతగానో మండిపడుతూ ఉంటుంది. వసై, అనుకున్నట్టుగానే నా జీవితాన్ని సర్వనాశనం చేశావు కదని, నేను చేసుకోవాల్సిన వాడిని నీ మాయ మాటలతో నీ చుట్టూ తిప్పుకునేలాగా చేసి ఇప్పుడు చివరకు నీ మెడలో తాళి కూడా కట్టించేసుకున్నావు కదా అని చెప్పి కనిష్క మర్యాదగా ఆ తాళి తీయవే, ఆ తాళి నా సొంతం, అది సిద్ధు నా మెడలో కట్టాల్సిన తాళి అని చెప్పి అలా తులసి తాళి పట్టుకొని లాగుతూ ఉంటుంది. దాంతో తులసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. సిద్ధు కనిష్కని ఒక్కసారిగా నెట్టేస్తూ, చూడు కనిష్క, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు తులసి నా భార్య, నువ్వు ఆ తాళి తెంచడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. బస్వరాజు సిద్ధు మీద మండిపడుతూ, రేయ్, ఇంతకుముందు నువ్వు నాతో చెప్పకుండా ఒక్క నిర్ణయం కూడా తీసుకునేవాడివి కాదు. అటువంటిది ఇంత పెద్ద నిర్ణయం తీసుకునే ముందు నాకు ఒక్క మాట కూడా చెప్పాలని అనిపించలేదరా? అనవసరంగా బంగారం లాంటి కనిష్కని దూరం చేసుకొని ఈ దరిద్రాన్ని తగులుకున్నావు అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటే, నాన్న అని చెప్పి సిద్ధు, తులసి దరిద్రం కాదు నా అదృష్టం అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి ఏడుస్తూ సిద్ధు చెంప పగలగొట్టి, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? అందరూ నీ వల్ల నన్ను ఎన్ని మాటలు అంటున్నారో చూడు. అతనితో నా జీవితం నాశనం అయ్యేదో ఏం జరుగుండేదో. అసలు ఇదంతా నీకెందుకో, నా జీవితం గురించి నువ్వెందుకు ఇంతలా ఆలోచిస్తున్నావని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను తులసి, అందుకే నీ జీవితం నాశనం అవ్వకూడదని నేను కోరుకున్నాను. వీడితో కాకుండా ఇంకా ఎవరితో నువ్వు పెళ్ళికి ఒప్పుకున్నా కూడా నేను అడ్డుపడేవాడిని కాదు. కానీ తెలిసి తెలిసి నా కళ్ళ ముందే నీ జీవితం నాశనం అవుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేకపోయాను అని సిద్ధు అంటూ ఉంటే, బాబు సిద్ధు, ఏమంటున్నావు బాబు నువ్వు? నువ్వు ప్రేమించింది కళ్యాణి అనే అమ్మాయిని కదా, మరి నా కూతుర్ని అంటున్నావేంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అక్క నన్ను క్షమించక్క, ఇన్ని రోజులు ఈ విషయాన్ని నీకు కూడా చెప్పలేదు. నేను ప్రేమించిన కళ్యాణి మరెవరో కాదు, తులసినే. ఎన్నోసార్లు నా ప్రేమ విషయం గురించి నీకు చెప్పాలని అనుకున్నాను, కానీ ఇదంతా నేను చెప్పేలోగా మా నాన్న కనిష్కకి నాకు పెళ్లి ఫిక్స్ చేశాడు. అలాగే తులసికి కూడా ఈ నరేష్తో పెళ్లి కుదిరిపోయింది. అందుకే నేను ఈ విషయాన్ని ఇప్పటి వరకు బయట పెట్టలేకపోయాను. నేను చేసింది తప్పైతే నన్ను క్షమించక్క అని సిద్ధు లక్ష్మి కాళ్ళ మీద పడిపోతూ ఉంటే, బాబు చిన్నవాడివైనా పెద్ద మనసుతో ఆలోచించి నా కూతురు జీవితాన్ని నిలబెట్టడం కోసమే కదా నువ్వు ఇదంతా చేశావు అని చెప్పి, కానీ ఇలా ఎవరికి చెప్పకుండా తాళి కట్టడం తప్పు బాబు, కనీసం మీ తల్లిదండ్రుల అంగీకారమైన అడిగి ఉండాల్సింది అని చెప్పి అన్నయ్య గారు వదిన గారు ఎంతలా బాధపడుతున్నారో చూడు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో బస్వరాజు, ఇక చాలేమ్మా ఆపు నీ నాటకాలు, నీకు నీ కుటుంబంలో మనుషులకు డబ్బున్న వాళ్ళను తగులుకోవడం అలవాటే కదా. ఆల్రెడీ నీ కొడుకు నా కూతుర్ని వల్ల వేసుకుని మాకెవరికి చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు. నీ చిన్న కూతుర్ని ఈ డబ్బున్నోడు ఇష్టపడ్డానంటూ వచ్చి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు నా కొడుకు సిద్ధుని కూడా ఇలాగే తన చుట్టూ తిప్పుకొని మాయ మాటలతో పెళ్లి చేసుకుంది అని బస్వరాజు అంటూ ఉంటే, దయచేసి అలా మాట్లాడకండి అన్నయ్య గారు అని చెప్పి లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో తులసి, ఈరోజు మా అమ్మ నాన్నలు అందరి ముందు ఇలా మాటలు పడుతున్నారంటే దానికి కారణం నువ్వే కదా అని చెప్పి తులసి సిద్ధు మీద మండిపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పంతులు గారు, అమ్మ ఇప్పటి వరకు ఇక్కడ జరుగుతుందంతా కూడా నేను విన్నాను.
పెళ్ళి జరిగిపోయింది కదా, ఇక ఇద్దరు ఎందుకమ్మా ఇలా గొడవలు పడడం? రెండు కుటుంబాలు పెద్ద మనసుతో ఆ కొత్త జంటని ఆశీర్వదించండి. దైవ సన్నిధిలో వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిందంటే అది ఆ దేవుడి నిర్ణయమేమో అని చెప్పి ఎలాగో వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయింది కదా, మిగతా కార్యక్రమాలు కూడా జరిపించండి. అలాగే గోదాదేవి కళ్యాణంలో వీళ్ళను జంటగా భార్యాభర్తలుగా కూర్చోబెట్టండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో తులసి సిద్ధు ఇద్దరూ కలిసి పీటల మీద భార్యాభర్తలుగా కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. ఖుషి సిద్ధు దగ్గరకు వచ్చి, మా తులసిని నువ్వు పెళ్లి చేసుకున్నావా ఫ్రెండు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక గోదాదేవి కళ్యాణం పూర్తయిన తర్వాత హరీష్ సంతోష్ ఇద్దరు వాడు తులసి మెడలో తాళి కట్టి చాలా పెద్ద తప్పు చేశాడు, ఎలాగైనా సరే ఈరోజు గుడిలోనే వాడికి బుద్ధి చెప్పాలి అని కొంతమంది రౌడీలతో సహా సిద్ధుని కొట్టించాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక అలా హరీష్ సంతోష్ ఇద్దరు సిద్ధుని కొడుతూ ఉంటే తులసి అడ్డుపడుతూ, అన్నయ్య నా భర్త ఒంటి మీద ఒక్క దెబ్బ పడినా సరే నేను ఊరుకోను, ఆయన నా భర్త అని చెప్పి తులసి సిద్ధు ప్రేమని అర్థం చేసుకొని ఇక తన చెయ్యి పట్టుకొని అగ్ని సాక్షిగా ఏడు అడుగులు వేసి సిద్ధుని భర్తగా అంగీకరిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.